నేడు పోచారం అరికెపూడి గాంధీ విచారణ. ఎవరైతే పార్టీ మారినటువంటి ఎమ్మెల్యేలు ఉన్నారో సో వాళ్ళకి సంబంధించి విచారణలో భాగంగా దాదాపు ఎనిమిది మంది కంప్లీట్ అయిపోయిందంట. ఎనిమిది మంది పూర్తి అయిపోయింది విచారణ. ఇంకొక నలుగురు ఏమో ఇక నాలుగు రోజులల్లా నలుగురు ఇంకా మిగతా వాళ్ళు కూడా ఉన్నారని చెప్పేసి ఇక్కడ మనం ఒకటైతే వార్త చూస్తున్నాము. కానీ ఇక్కడ ఒక విచిత్రం ఏంటంటే బీఆర్ఎస్ హయాంలో బీఆర్ఎస్ పార్టీ ప్రభుత్వంలో ఉన్నప్పుడు స్పీకర్గా పనిచేసిన ఈ పోచారం శ్రీనివాస్ కూడా పార్టీ మారిపోయాయి. ఇక ఏం వీళ్ళ నుంచి ఏం నిర్దేశం పొందుతారో మిగతా పార్టీ నాయకులు కూడా ఇదే, అంటే ఒక పార్టీలో ఉన్న నాయకుడు పోతే మిగతా వాళ్ళు కూడా అదే పరిస్థితి ఉంటుంది. ఇప్పుడు అధికారంలోకి ఏ పార్టీ వస్తే ఇంకో దాంట్లో నుంచి గెలిచి ఇంకో దాంట్లో, ఇది దీన్ని ఏమంటారంటే నమ్మక ద్రోహం అంటారు. ఇట్లాంటి వాళ్ళని అసలే నమ్మొద్దు. నెక్స్ట్ వచ్చే ఎన్నికలలో ఇలాంటి వాళ్ళకు ఓట్లు వేయకండి, దయచేసి చెప్తున్నాం, ఓట్లు వేయకండి ఇటువంటి వాళ్ళకి అసలే. తెల్లం వెంకట్రావు సంజయ్ ఎంక్వైరీ పూర్తి. ఇవాల్టితో ఎనిమిది మంది ఎమ్మెల్యేల విచారణ కంప్లీట్. మరో నాలుగు రోజుల్లో మిగిలిన సుప్రీం గడువు. స్పీకర్ ఏం నిర్ణయం తీసుకుంటారన్న దానిపై ఉత్కంఠ రేపుతుంది. సో తెలంగాణ అర్ తెలంగాణ అనర్హత పిటిషన్లపై తెలంగాణ అసెంబ్లీ స్పీకర్ గడ్డం ప్రసాద్ కుమార్ తన విచారణను వేగవంతం చేశారు. ఇప్పటికే నాలుగు రోజులు పిటిషన్లపై విచారణ పూర్తి కాగా మరో నాలుగు పిటిషన్లపై విచారణ దాదాపు తుది అంకానికి చేరుకుంది. ఈరోజు బుధవారం జరిగే మౌలిక జరిగే మౌలిక విచారణతో మొత్తం ఎనిమిది మంది ఎమ్మెల్యేలపై స్పీకర్ విచారణ ముగియనున్నది. సుప్రీంకోర్టు నాలుగు వారాల్లో అన్న అంశాన్ని తేల్చాలని ఆదేశించిన నేపథ్యంలో రాబోయే నెల రోజుల్లో స్పీకర్ తన తీర్పును వెలువరిచే అవకాశం ఉందని ఇది రెండో దాంట్లో ఉన్నది, ఒకసారి మనం చూద్దాం. స్పీకర్ నిర్ణయంపై రాష్ట్ర వ్యాప్తంగా ఉత్కంఠ నెలకొంది. స్పీకర్ ఛాంబర్లో ఎమ్మెల్యేలు తెల్లం వెంకట్రావు, సంజయ్ పోచ సంజయ్ పోచారం శ్రీనివాసరెడ్డి, అరికెపూడి గాంధీలకు సంబంధించిన పిటిషన్లపై ఇప్పటికే ఎమ్మెల్యేలు పిటిషనర్ల వాదనలు క్రాస్ ఎగ్జామినేషన్ జరిగాయి. విచారణలో ముగింపు దశలో ఉండే మౌ మౌనిక విచారణను స్పీకర్ బుధవారం చేపట్టారు. మొదటి మొదటి మొదట భద్రాచలం ఎమ్మెల్యే తెల్లం వెంకట్రావు ఫిర్యాదు చేసిన ఎమ్మెల్యే కేవీ వివేకానంద పిటిషన్పై మౌనిక విచారణ జరిపింది. ఆ తర్వాత జగిత్యాల ఎమ్మెల్యే సంజయ్పై ఫిర్యాదు చేసిన ఎమ్మెల్యే జగదీశ్వర్ రెడ్డి పిటిషన్లపై పిటిషనర్ల తరపున న్యాయవాదులు తమ వాదనలు వినిపించారు. ఈ సందర్భంగా పార్టీ మారిన అంశాలపై న్యాయవాదులు మౌనిక వాదనలు వినిపించారు. సో నేడు జరగనున్న విచారణ షెడ్యూల్ ప్రకారం ఉదయం పదకొండు గంటలకు petition Suryapet M L A Jagadish Reddy versus Banswada M L A Pocharam Srinivas Reddy petition ఉదయం పదకొండు గంటలకు పిటిషనర్ కోర్టులో M L A Kalvakuntla సం M L A Kalvakuntla Sanjay versus Serilingampally M L A Arikepudi Gandhi petition. ఈ పిటిషన్లపై న్యాయవాదులు తమ వాదనలు మౌలికంగా వినిపిస్తున్నారు. నేటితో మొత్తం ఎనిమిది మంది ఎమ్మెల్యేలపై విచారణ ముగియనుంది. స్పీకర్ నోటీసులపైన ఎమ్మెల్యేలు దానం నాగేందర్, కడియం శ్రీహరిల వివరణలపై ఇంకా స్పష్టత లేదు. ఇది ఈ విషయం అయితే ఇంత దారుణం అంటే ఒక పార్టీలో గెలిచి ఇంకో పార్టీలోకి పోవడం అనేది ఇది పెద్ద నేరం ఇది. ఎందుకంటే ఈ మాట ఎందుకంటున్నంటే ఒక పార్టీలో నుంచి నువ్వు పోటీ చేస్తున్నప్పుడు ఆ పార్టీ మీకు ఎంతంటే నైతికంగా ఎంత అంటే అంత సపోర్ట్ చేసి మీ ప్రజలకు పోవడానికి మీకు ఫేస్ వాల్యూ ఇచ్చింది కూడా, మీకు ప్రజలలో కొంత ఆదరణ ఇచ్చింది కూడా మీరున్నటువంటి ప్రస్తుతం ఇప్పుడున్నటువంటి పార్టీలే కాకుండా గతంలో మీరు గెలిచిన పార్టీతోనే మీకు జనాల నుంచి ఆదరణ లభించింది. ఇప్పుడు అదే పార్టీకి వెన్నుబొడిచి ఇక మీరు అధికారం ఈ పార్టీలో లేదని చెప్పేసి ఆ పార్టీలోకి పోతే సరే, మిగతా వాళ్ళంటే వాళ్ళకు అంత తెలియదు అనుకుందాం. ఈ పోచారం శ్రీనివాసరెడ్డి స్పీకర్గా చేసిండు అసెంబ్లీలో, రెండు దఫాలు చేసిండు. ఆయన కూడా పార్టీ మారిండు, చక్కగా పోయి కాంగ్రెస్ పార్టీ కండా కప్పుకొని పార్టీలో జాయిన్ అయినటువంటి పరిస్థితి చూసినాం. ఇప్పుడు ఏంది పరిస్థితి? ప్రతిరోజు ప్రజలకు ముఖం చూపించలేనటువంటి పరిస్థితి. జనాలకు మీరు జనాల ముందలు పోయి ప్రెస్ మీట్లు పెట్టి ఆ నియోజకవర్గంలో ఉన్న పరిస్థితుల మీద మాట్లాడేటటువంటి అవకాశం కూడా మీకు లేదు. ఎందుకంటే మీరు చేసిన పనులు అంత చక్కగా ఉన్నాయి కాబట్టి. ఒక రకంగా చెప్పాలంటే మిమ్మల్ని తెలంగాణ రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రజలు ఒకసారి ఆలోచించండి. ఈ పోచారం శ్రీనివాసరెడ్డి ఏదైతే నియోజకవర్గం ఉన్నదో, ఒకవేళ కనుక మళ్ళీ పోచారం శ్రీనివాసరెడ్డి అక్కడ మళ్ళా ఏ పార్టీ నుంచి వెళ్ళి పోటీ చేస్తే ఆయనకు బుద్ధి చెప్పారు ఖచ్చితంగా. కాంగ్రెస్ పార్టీ నుంచి చేస్తాడా, బీఆర్ఎస్ వాళ్ళు మాత్రం రానియరు ఒకవేళ వస్తే, నాకు తెలిసినంత వరకు అయితే. ఒకవేళ అయితే నిజంగానే రానియకపోవచ్చు. ఒకవేళ పోతే అప్పుడు పార్టీ విధి విధానాలకు కట్టుబడి ఉంటే జనాలు నమ్మితే ఒకవేళ ఈయనకు మళ్ళీ అక్కడ ఎమ్మెల్యేగా అవకాశం వస్తుంది తప్పితే, జనాలు నమ్మలేదనుకో ఒకసారి మాత్రం ఖచ్చితంగా వాళ్ళకు రాజకీయ ఇక మీకు భవిష్యత్తే ఉండదు, నాకు తెలిసినంత వరకు అయితే నేను చెప్తున్నా. సో ఇంకొక ఈ రోజుతోని ఎనిమిది మందిది పూర్తి అవుతుందంట విచారణకు సంబంధించి. ఇంకొక నాలుగు రోజుల్లో మిగతా మొత్తం మందిది కూడా అందరిది కూడా కంప్లీట్ అయ్యే అవకాశం ఉందని చెప్పేసి ఇక్కడ మనం చూస్తూ ఉన్నాం. సో ఇది నేడు పోచారానికి సంబంధించిన అరికెపూడి గాంధీకి సంబంధించినటువంటి పూర్తి వివరణ. ఇక వీళ్ళు మరి ఈ పార్టీ ఈ వీళ్ళ మీద విచారణ జరుగుతున్నది. విచారణ జరిగిన తర్వాత మరి ఖచ్చితంగానైతే ఈ విచారణలో వీళ్ళు చేసిన తప్పు అని చెప్పేసి సుప్రీంకోర్టు ఇచ్చినటువంటి ఏదైతే ఆదేశాల మేరకు వీళ్ళు తప్పు అని తేలితే మాత్రం ఖచ్చితంగా బై ఎలక్షన్లు పెట్టాలి. బై ఎలక్షన్లు పెడితే వీళ్ళ కెపాసిటీ ఏందో మళ్ళీ గెలిచి చూపిస్తే అప్పుడు వీళ్ళు ఎమ్మెల్యేలు, లేకపోతే అప్పటిదాకా వీళ్ళు కేవలం కేవలం చూడడానికి మాత్రమే ఎమ్మెల్యేలు వీళ్ళు అంతే. ఎందుకంటే వీళ్ళు నైతికంగా వీళ్ళు ఓడిపోయినట్టే వాస్తవం చెప్పాలంటే. ఎందుకంటే ఒక పార్టీలో గెలిచి ఇంకో పార్టీలోకి పోయిరంటేనే అప్పుడే అర్థమైపోయింది వీళ్ళ కథ ఏందనేది. స్ట్రాటజీస్ ఉంటాయి కదా, ఆ స్ట్రాటజీస్ మర్చిపోయి మీరు ఏది పడితే అది చేస్తే జనాలు ఎన్ని రోజులు నమ్ముతారు? నమ్మే అన్ని రోజులే నమ్ముతారు. దాని దాని తర్వాత మీకు ఒక స్ట్రాటజీ ఉంటుంది పాలిటిక్స్ సంబంధించి, అది పోగొట్టుకున్నప్పుడు ఎవరేం చేస్తారు దానికి?
ఇది రాజ్యాంగానికే విరుద్ధంగా చేసిన పనులు ఇవన్నీ కూడా. వీళ్ళు మారిరు బాగానే ఉంది, మరి తీసుకున్న వాళ్ళకు కనీసం లేదా? ఇప్పుడు మీకు పొలిటికల్ స్ట్రాటజీలు, పొలిటికల్ కాన్సిక్వెన్స్ అని కొంత ఉంటుంది కదా పొలిటికల్కి సంబంధించింది, మరి అవి అవి లేవా? ఇప్పుడు అధికారంలో ఉన్న పార్టీ ఒక పార్టీ నుంచి వస్తున్న ఎమ్మెల్యేలను ఒకేసారి మార్చుకొని అలాగే తీసుకున్నప్పుడు మీరు కూడా కొంత దాని మీద ఉంటుంది కదా. రాజ్యాంగబద్ధంగా ఒక పార్టీ నుంచి వెళ్ళి గెలిచిన ఎమ్మెల్యేలని ఒకవేళ మీరు ఆ పార్టీలో గెలవని వాళ్ళని తీసుకొని ఫస్టే మీరు పార్టీలోకి మార్చుకొని వాళ్ళని గెలిపిస్తే అప్పుడు శభాష్ అందరు. కానీ ఆల్రెడీ ఒక పార్టీలో గెలిచిన ఎమ్మెల్యేలు తీసుకొని వచ్చి ఇంకో పార్టీలా ఒక డైలాగ్ ఉంటుంది, కానీ అది మనం వాడొద్దు, ఎందుకంటే అది రాజ్యాంగాన్ని చట్టపరమైనటువంటి రాజ్యాంగానికే విరుద్ధంగా ఉంటుంది కాబట్టి మనం వాడొద్దు ఆ భాషని. సో ఇది వాస్తవానికి ఇది తప్పు, మీరు చేసినటువంటి ఏదైతే మీరు చేసిన పని ఇది వంద శాతం తప్పు ఇది. కానీ మనం దాన్ని యథావిధిగా జనాలకు చెప్పేటటువంటి ప్రయత్నం చేస్తా ఉన్నాం. సో సుప్రీంకోర్టు ఏదైతే తీర్పు ఇచ్చిందో దానికి సంబంధించి అనుగుణంగా మరి ఇప్పుడు మన స్పీకర్ ఎవరైతే ఉన్నారో సో ఆయన కూడా ఆల్రెడీ నా మీకు నాలుగు వారాల గడువు ఉన్నదని చెప్పేసి ఈ నెలాఖరు లోపల మరి ఆయన ఏం క్లారిటీ ఇస్తాడో గడ్డం ప్రసాద్ స్పీకర్ గారు, సో దాని మీద నిర్ణయం తీసుకునబడుతుంది. సో నెక్స్ట్ సుప్రీంకోర్టు మళ్ళీ వీళ్ళ మీద ఎలాంటి చర్యలు తీసుకున్నా కూడా తప్పకుండా మీరు వాళ్ళకు అనుకూలంగా స్పందిస్తేనే మీకు రాజకీయంగా మీకు భవిష్యత్తు ఉంటుందని చెప్పేసి అనుకుంటున్నాం. తెలంగాణ ప్రజలు కూడా అదే భావిస్తున్నారు, విశ్వసిస్తున్నారు. చూద్దాం మరి వీళ్ళ వీళ్ళ విచారణ ఎంతవరకు కొనసాగుతుంది, వీళ్ళ వీళ్ళకి సంబంధించినటువంటి పూర్తిగా అంటే ఏ స్థాయిలో సుప్రీంకోర్టులో ఏ స్థాయిలో విచారణ జరుగుతుందో అది కింది స్థాయిలో కూడా ఇప్పుడు గడ్డం ప్రసాద్ ఇచ్చేటటువంటి ఏదైతే ఆయన ఇచ్చే ఆ ఇన్ఫర్మేషన్ ప్రకారము వీళ్ళకి సంబంధించినటువంటి రాజకీయానికి సంబంధించినటువంటి పూర్తి భవిష్యత్తు కూడా నిర్ణయం దాని మీద ఆధారపడి ఉందని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. సో మొత్తానికైతే ఇది విషయం, చూద్దాం మరి ఏం జరుగుతుంది నెక్స్ట్ అనేది.